ఈ పాశుపత సిద్ధనాథ సంప్రదాయం ఏం తెలియజేస్తుంది? దీనికి మూలం శివుడు.
అన్నిటికీ మూలం ఇదే. శివుడు లేకుండా ఏది సృష్టిలో ఆరంభం అవడానికి వీల్లేదు. సత్యం శివం సుందరం, శివునే పరమ సత్యం, ఆయన నుంచి సకలం ఉంది. అసలు హిందూ ధర్మం ఏం చెప్తుందంటే,
అఘోరాలు చేసే సాధన వల్ల ఈ సమాజానికి ఎటువంటి ప్రయోజనాలు ఉన్నాయంటారు? అఘోరిని వారి గురించి చెప్పండి.
ఆ జగన్మాత సాక్షాత్ ఆమెనే అఘోర సంప్రదాయాన్ని స్టార్ట్ చేసింది. ఇంకా ఆమెనే అఘోరి రూపం ఎత్తితే ఎలా ఉంటుంది అలా ఉంటుంది. అఘో ఒక స్త్రీ aghori అయితే అంత గొప్పగా ఉంటుంది.
శవాలతోటి కూడా సంభోగం చేస్తుంటారట, నిజమేనా?
దీనికి నేను ఖండిస్తాను. నేను ఇటువంటి నీచమైన కార్యాలు పరమశివుడు ఎప్పుడు పర్మిషన్ ఎవరికి ఇయ్యడు.
ఈ వారం guru sangatyam గురువారం రాత్రి తొమ్మిది గంటలకు మీ పిఎంసిలో.